సురేంద్రుత ఆయన కీర్తింపబడేది ఎవరి చేత అంటే దేవేంద్రాలు కీర్తన చేస్తూ ఉంటారు ఎందుకని అంటే వాళ్ళ వాళ్ళ లోకములలో శాంతి భద్రతలు రాక్షసుల వలన దాడి లేకపోవడం ఆయన ఆ పదవి ఎందు ఉంచుకుని పరిపాలన నిర్వహించడం కూడా ఎవరి మీద ఆధారపడతాయంటే శివానుగ్రహం మీద ఆధారపడతాయి అందుకని నిరంతరము ఎవరి చేత కీర్తింపబడుతుంటాడంటే దేవేంద్రాదులు కీర్తిస్తుంటారు శంభో సురేంద్రనుత శంకరోతీతి శంకర శుభములను చెయ్యడం తప్ప అన్యమైన విషయం అసలు ఆయన దృష్టిలో ఉండనే ఉండదు ఎప్పుడు ఏది చేసినా లోకమునకు శుభం ఒక్కటే చేసేవాడు ఎవరుంటాడో ఆయనని మాత్రమే శంకర అని పిలుస్తారు అందుకే మీరు గమనించండి ఎప్పుడైనా ఎవరైనా సన్యాసాశ్రమం తీసుకుంటే వాళ్ళు పుట్టినప్పుడు కుటుంబంలో తల్లిదండ్రులు ఏ పేరు పెట్టారో దాన్ని గురువు మారుస్తారు మార్చి సన్యాసాశ్రమ నామమిస్తారు ఇస్తారు మీరు లబ్ధ ప్రతిష్ఠులై సన్యాసాశ్రమ స్వీకారం చేసిన ఎవరి పేరైనా చూడండి మారింది ఒక్క శంకరాచార్యుల వారి పేరు మాత్రం గోవింద భగవత్పాదులు మార్చలేదు ఎందుకు మార్చలేదో తెలుసా కైలాస శంకరుడు కాలడి శంకరుడిగా వచ్చాడు శంకర మహోపకారం చేయడానికి వచ్చినటువంటి వ్యక్తి ఆ పేరు మార్చడం నా వల్ల అయ్యే పని కాదని కైలాస శంకరుడు కాలడి శంకరుడుగా వచ్చాడని ఆ పేరు అలాగే వదిలేస్తే సన్యాసాశ్రమ నామంలో కూడా శంకరాచార్యుల వారి గాని కీర్తింపబడిన మహాపురుషుడు శంకరాచార్యుల వారు ఒక్కరే కాబట్టి శంకరౌతి శంకర ఆయన నిరంతరము శుభ శుభములను మాత్రమే చేస్తూ ఉంటాడు అసలు నిజంగా చెప్పాలి అంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా శుభం కలిగితే ఆ శుభానికి కారణం ఎవరు అంటే శంకరుడే నేను చెప్పట్లేదు ఈ మాట శాస్త్రములు చెప్పే శుభములన్నీ కుప్పలు తెప్పలుగా ఆయన పాదముల దగ్గర పడి ఉంటాయిట ఆయన అనుగ్రహించాడు అనుకోండి ఓసారి ఇలా అంటాడు అంటే అది ఎగిరి వెళ్ళి ఇంటికి తోరణంగా పట్టుకుంటాడు అందుకే ఒక కవి ఒక మాట అన్నాడు నేను ఓ పువ్వు పట్టుకొచ్చి మీ పాదాల మీద అనుకోండి నేను వేసినది ఏది పువ్వు మీ పాదముల మీద ఉన్నది పువ్వు నేను ఒక పువ్వు పట్టుకెళ్ళి మల్లికార్జున లింగం మీద అనుకోండి పరమ ప్రేమతో అనుకోండి ఆ పువ్వు ఓ ఏడాది తర్వాత నా ఇంటి మనవడరు నేను ప్రేమతో వేసిన పువ్వు రెండేళ్ల తర్వాత నా ఇంట్లో మనవరాలు నేను ప్రేమతో వేసిన పువ్వు నేను కట్టుకునే ఒక ఇల్లు నేను వేసిన పువ్వు నాలో కలిగేటటువంటి భక్తి నేను వేసిన పువ్వు ఏ వయస్సులో నాకు రావాలో ఆ వయసులో రావలసినటువంటి వైరాగ్యం ఆయన పాదముల మీద వేసిన ప్రతి బిల్వదళం ప్రతి పువ్వు నీకు కావలసినదిగా మార్చగలడు అది ఆయన శక్తి అది శివ శంకర నీకేది కావాలో దానిగా మార్చి తోరణం గడపని పట్టుకునేటట్టు చెయ్యగలిగిన వాడు ఎవరు అంటే శంకరుడు అందుకే మీరు గమనించండి లోకంలో దీనికి పరిష్కారం ఏమి అన్నది అందట్లేదనుకోండి అప్పుడు ఏం చెప్తారంటే అభిషేకం చేయించుకోండి శివలింగానికి అంటారు ఇక అది బ్రహ్మాస్త్రం ఇంకా అంతకన్నా ఏమి ఉండదు ఒకసారి అభిషేకం చేయించేసుకోండి అంటారు శివాభిషేకం అనేటటువంటిది అంత గొప్పది శివలింగం చల్లబడడం అంటే బ్రహ్మాండము చల్లబడమే ఈ దేశంలో ఆశీర్వచనం ఏంటంటే మీ మనసు చల్లగా ఉండాలి మీరు చల్లగా ఉండాలి మీ ఇల్లు చల్లగా ఉండాలి లోకం చల్లగా ఉండాలి అంతా చల్లగా ఉండడం శివలింగం చల్లబడడం మీద ఆధారపడి శ్రీశైల క్షేత్రం యొక్క గొప్పతనం ఏమిటంటే అసలు లింగాన్ని మీరు ఇలా ముట్టుకోండి మంచు ముక్క ముట్టుకున్నట్టు ఉంటాడు మహానుభావుడు అంత చల్లగా ఉంటాడు ఆయన అంత చల్లగా ఉన్నాడు కాబట్టి ఈ రాష్ట్రం దేశం ఇంత చల్లగా ఉన్నాయి ఏ లేకుండా కాబట్టి శంకర అందుకే శివానంద లహరిలో అంటారు కరస్తే హే మాద్రౌ గిరిజ నికటస్థే చరణ శిరస్ అఖిల శుభీ గృహస్థే స్వర్భుజామరచితామణిగణి కమద్ధం భవదద్ధం మమ మనహ అంటారు ఆయనకి మనమివ్వడం ఏమిటి కరస్తే హే మాద్రౌ ఆయనకి ఒక చేతిలో బంగారు కొండ ఉంది మీరు పర్వతాన్ని పట్టుకున్నాడు ఆయన ఆయనకి మనమేమిస్తాం ఓ బంగారం గొలుసు చేయించగలమా మనం బంగారు పర్వతం ఉన్నవాడికి కరస్తే నికటస్తే గిశ నవ నిధులకు అధిపతి కుబేరుడు చేతులు కట్టుకుని పక్కన నిలబడి ఉంటాడు ఎప్పుడైనా ఇలా చూసి కుబేరా అని ఏమైనా అడుగుతాడేమో అని అప్పటి నుంచి ఇప్పటికడగలేదు కూడా నవనిధులకు కుబేరుడు అధిపతి కావడానికి కారణం శివానుగ్రహం కాబట్టి నికటస్థే ధనపతౌ గృహస్థే చింతామణిగణి ఆయన ఇంట్లో కామధేనువులు కల్పవృక్షములు వృక్షములు ఇవన్నీ కుప్పలు చెప్పలుగా ఉన్నాయి ఇంకా మనమేమిస్తాం ఆయనకి శిరస్థే శీతాంశ ఆయన శిరస్సు మీద చంద్రవంక ఉంది చరణయుగలస్తే అఖిల శుభౌ అమాయకత్వం ఏమిటంటే శివుడికి నేనేదో చేసి పెట్టానన్నా అసలు నీకు ఆ చేసి పెట్టి అదృష్టం ఇచ్చినవాడు ఆయన ఆయన కాలిలా కదిపితే చరణయుగలస్తే ఆయన పాదముల దగ్గర శుభములన్నీ పడి ఉంటాయి ఇంకా నేనేమిస్తాను నేను ఇవ్వగలిగింది ఒకటే కమర్థం దాస్యేహంధం మమ మనహ నీ మనసు ఆయన పాదముల దగ్గర పెట్టి పూజ చేయించాలి అది పెట్టించడం శ్రీశైల మల్లికార్జున సుప్రభాతం యొక్క గొప్పతనం అందుకే నీకు తెలిసి నామమునందు రమించావా అదృష్టం నీకు తెలియదు ఇంకా అదృష్టం ఎందుకని నీకేం తెలియక్కర్లేదు ఆ నామం పలికితే చాలు సుప్రభాతంలో మీరు శంభో సురేంద్రను శంకర శులపాణి అంటే తెలిసి పిలిచిన వాడికి అలాగే చూస్తాడు తెలియక పలికి పిలిచిన వాడికి అలాగే చూస్తాడు అందుకే తరించడానికి అవకాశాన్ని మల్లికార్జున సుప్రభాతమునందు ప్రతిపాదన చేశారు ఆయన నామములకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు శంభో సురేంద్రను శంకర శులపాణి చేతిలో త్రిశూలం పట్టుకుని ఉంటాడు ఆ కూర్చడంలో కూడా ఏమిటంటే సుప్రభాత పఠనం చేసేటప్పుడు ఉద్వేగంతో ఉండకూడదు చాలా సాత్వికంగా మనసు రమిస్తూ ఎంతో సంతోషంగా పలకాలి అది కూడా మిట్టెక్కుతున్నట్టుగా ఉండాలి ఎంత అందంగా ఉండాలంటే సుప్రభాతం పాడుతున్నప్పుడు మీలో ఒక పరవశం ఉండాలి ఆ పరవశం మీరు అటువంటి వాణ్ణి చూడాలి చూడాలి చూడాలన్న సంతోషం ఉండాలి నిన్న మీకు చెప్పాను కదా నతిరియం పార్వతీ పరమేశ్వరులను కలిపి నమస్కారం వాళ్ళు కనబడినప్పుడు అలాగే కనబడాలి నమ శివాభ్యాం నవయవనాభ్యాం పరస్పరా శృష్ట వపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం అని ఆయన కనపడినప్పుడు సంతోషం అనేటటువంటిది ఎలా ఉండాలి పొంగు కింద ఉండాలి పాలు పొంగుతున్నాయనుకోండి అప్పుడు నేను అంత దూరంలో ఉంటే పాపం వాడు వచ్చేదాకా ఆగుదామని మిలిమిలిగా పొంగవు చర్రును పొంగిపోతాయి అంతే ఆ దర్శనం చెప్పినప్పుడు పొంగు అలా వెళ్ళాలి అందుకే ఆ శ్లోకాల యొక్క రీతి అలా వెడుతుంది కమలం కమలోద్భవ గీత గుణం సమదం సమదం రుచిం తపాపహరం శివం శంకరం బంధురం రంసుందరేషం నటేశం గణేశం గిరీశం మహేష్ నేత్రం సుగాత్రం మృడా నీపతి శ్రీ గిరీశం హృదా భావయామి అంటున్నా ఆ అందం ఆ వెళ్ళడంలో ఆ అందాన్ని అంత గుప్పించారు శ్రీశైల సుప్రభాతంలో అందుకే అది చదువుతున్నప్పుడు మొదట స్వామికి మేలుకొలుపు పలుకుతున్నాం అన్నప్పుడు ఆ సౌమ్యత ఆ అందం అలా నడవాలి అందుకే నామములను గుదిగుచ్చేటప్పుడు ఎక్కడ ఉచ్చరించడంలో కష్టపడవలసిన అవసరాన్ని తీసుకురాల శంభో సురేంద్రు తశంకరణి అందులో శకారం అంతా తిరిగింది ఆ శకారం బాగా తిరగడంలో ఏమవుతుంది అంటే శాబ్దిక సౌందర్యం గొప్ప అందము ఆవిష్కృతం అవుతుంది చదువుతున్నప్పుడు మీకే ఒక సంతోషంగా ఉంటుంది శంభో సురేంద్రు తశంకర్ అసుల పాణి చంద్రావతం సే గంగాధర క్రతుపతే గరుడాప్త శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అనండి మీ ఇంట్లో చదువుకునే పిల్లలు అంటారు నోట్లో చదువుకుంటావా తాత నాకు దీని మీద దృష్టి పెట్టలేకపోతున్నానంటాడు అది లాగేస్తుంది అలా గుచ్చారు ఆ నామాలని గుడి గుచ్చినప్పుడు కూడా అంత అందము శబ్దము నందు ఆవిష్కృతం అవుతుంది ఇక దానిలో మీరు రమించగలిగితే ఏ ఒక్క శ్లోకం చెప్పినా ఒక్క నామం చెప్పినా ఒక పాదం చెప్పినా మీ మనసు మల్లికార్జున లింగం దగ్గరికి వెళ్ళిపోతుంది మీరు బాహ్యంలో ఎక్కడుంటే ఎక్కడుంటే ఏమంటే నా ఉద్దేశ్యం ఇంట్లో ఉండిపోయిన శ్రీశైలంలో లేనివారు మీరేం కాదు మీరు శ్రీశైలంలోనే ఉన్నారు సుప్రభాత అంటే అల్లవారుజామున మిమ్మల్ని లింగం దగ్గరికి భ్రమరాంబ దగ్గరికి తీసుకురాగలదు అదొక యోగ విద్యలండి అందుకే శంభో సురేంద్రను తశంకర శూలపాణి శూలపాణి అంటే చేతిలో త్రిశూలం పట్టుకున్నాడు శూలము అంటే ఏదో ఒక్క అంచు మాత్రమే ఉండి గుచ్చడానికి పనికి వచ్చేది కాదు త్రిశూలం ఏమిటా త్రిశూలం అంటే ఆయనకి అలా ఉంటే సరదాగా ఉంటుందండి అందుకని అలాంటి ఆయుధం పట్టుకున్నాడు అన్నది అన్వయం కాదు ఆయన అలా ఎందుకు పట్టుకుంటాడో శివ పురాణంలో చెప్పారు త్రైగుణ్యంశూలమీత శ్యాపరసు సత్యనిష్టత అన్నారు మూడు గుణములకు ఆయన అతీతుడు మూడు గుణములకు అతీతుడై సత్వమునందు కాని రజస్సునందు కాని తమస్సునందు కాని శుద్ధ సత్వమునందు కాని ఉండకుండా అందుకే ఇలా మూడు ఉంటే ఈ మూడు ఒక ఊచకుంటాయి ఆ ఊచ పట్టుకుంటాడు అంటే శుద్ధ సత్వము సత్వము కన్నా గొప్పది నిజానికి ఈ మూడు గుణములలో తిరిగి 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 శుద్ధ ఎడతారు శుద్ధ సత్వము కూడా ఎవరి చేతులలో ఉన్నదంటే ఆయన చేతులలో ఉన్నది ఆ స్థితికి దాటి మూడిటిని నాలుగిటిని దాటి ఎప్పుడు తనలో తాను రమిస్తూ ఉండగలిగినటువంటి గొప్ప స్థితి ఆయనది అందుకే ఆయనకు ఒక విచిత్రమైన పేరుంది ఉన్మత్త శేఖరాయ మహ పిచ్చివాడు ఏం చేస్తాడు వాడికి బాహ్యంలో భయమే ఉండదు అందరూ చీకటపడిపోయిందని భయపెడుతుంటే ఆయన ఒక్కడు శ్రీశైలంలో ఎక్కడో అడవిలో కూర్చుంటాడు కూర్చుని తనలో తాను ఏదో రమిస్తూ ఉంటాడు ఏదో భావన అది మనకు అందదు కాబట్టి ఆయన్ని పిచ్చివాడు ఉంటున్నాం కానీ ఆయనలో ఏదో భావాలు ఉంటాయి ఆయన ఏదో ఆలోచిస్తూ ఉంటాడు ఏమిటో నవ్వుకుంటూ ఉంటాడు ఏమిటో అరుస్తూ ఉంటాడు శివుడు కూడా తనలో తాను రమిస్తూ ఉంటాడు శివ భక్తి పండినటువంటి వాళ్ళు ఆ స్థితికే వెళ్ళిపోతారు అందుకే ఆ మహానుభావులు చంద్రశేఖర భారతి మహాస్వామి శృంగగిరి పీఠాధిపత్యం వహించారు వారు చంద్రమౌళీశ్వర ఆరాధన చేస్తూ ఓం నిధన పత నమ అంటే ఇలా బిలోవదలం వేసేవారు ఓం నిధన పతాంతికా యనమహ ఇంకో దళం వేసేవారు అంతే చెయ్యి అలా ఉండిపోయి అలాగే ఉండిపోయేవారు ఓ ఈయన సమాధి స్థితిలో వెళ్ళిపోయారు ఇక పూజ చెయ్యిరని చెప్పి శిష్యులొచ్చి సంకల కింద చేతులేసి ఎత్తి తీసుకెళ్ళిపోయి గురునివాసలో కూర్చోబెట్టేవారు అంతే పది రోజులో పదకొండు రోజులు ఆ సమాధి స్థితిలో అలాగే ఉండేవారు ఆ భావ సమాధి అంత గొప్ప శ్రీశైలి సుప్రభాతానికి ఫలశ్రుతి చెప్తూ ఒక మాట అంటారు ఈ సుప్రభాతాన్ని ఎవడు చదువుతున్నాడో వాడు ఇహమునందు సుఖములను పొందుతాడు చివడికి పరమేశ్వరుని ఎందు ఐక్యమైపోతాడు అని చెప్తారు ఎందుకంటే ఆ భావన చెయ్యడము అలవాటైపోతుంది కాబట్టి త్రైగుణ్యంశూలమీతస్యా త్రిగుణాతీతుడైన వాడెవరో వాడు శంకరుడు సుమా అని చెప్పడానికి శూలం పట్టుకుంటాడు శంభో సురేంద్ర తుతశంకరూల పాణి చంద్రావతంస చంద్రవంక తల మీద ధరించి ఉంటాడు అది నలుగురి ఆస్తి ఒక్క శివుడే కాదు నిజానికి శివుడు శుక్లపక్ష తదియనాటి చంద్రరేఖ కంచి కామాక్షి కిరీటం మీరు స్ఫుటంగా కనబడుతూ ఉంటుంది ఆ చంద్రవంక ఎంత అందంగా ఉంటుందో మీరు ఎప్పుడైనా శుక్లపక్ష తదియ నాడు చూడండి ఆకాశంలో వితికి వితికి చూస్తేనే కనపడుతుంది లేకపోతే కనపడదు అందుకే అవ్యక్త రేఖామివ చంద్రరేఖాం అంటారు తదియనాటి చంద్రరేఖ శుక్లపక్షంలో ఎలా ఉంటుందో అటువంటి చంద్రరేఖ పరమశివుని యొక్క కిరీటం మీద ఉంటుంది అదే అమ్మవారి కిరీటం మీద ఉంటుంది అదే వినాయకుడి కిరీటం మీద ఉంటుంది అదే సరస్వతీదేవి కిరీటం మీద ఉంటుంది అందుకే శంకరుడు తెలుపు జ్ఞానదాతా మహేశ్వర ఆయన జ్ఞానం ఇస్తాడు అందుకే సరస్వతి వాయిస్తుంది శంకరుడు దక్షిణామూర్తిగా వీణ వాయిస్తాడు శ్రీశైలం లోపలికి వస్తుంటే వీణ వాయిస్తూ దక్షిణామూర్తి లేరు సరస్వతీదేవి చంద్రవంక ధరిస్తుంది మీకు అనుమానమా సౌందర్యలహర్లో శంకరాచార్యులు వారు శరత్సనా శుద్ధాం శశియుత జటా కిరీటం పెట్టుకోదు శంకరుళ్లాగే జటాచూటం కట్టుకుంటుంది వరత్రాసాఘుటిగా పుస్తక కరాకథమివసత మధురి మధురీనాహ మధురీనాహితయ పార్వతీ పరమేశ్వరుడిద్దరూ చంద్రవంకం ధరించి ఉంటారు ఎందుకది ఆ తదీనాటి చంద్రరేఖ సరదా ఏమిటి వాళ్ళిద్దరికీ అంటే చంద్రరేఖని ధరించడం వెనక ఉన్నటువంటి తత్వము వేరు ఎందుకు ధరిస్తారంటే వాళ్ళు కాళాతీతులు సుమా అని చెప్పడం కోసం చంద్రవంక పెట్టుకుంటారు చంద్రోద్భాసి స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషితంఠర్ణ వివరే నేత్రోద్ధవైశ్వానరే వరధరే త్రైలోక్య త్రైలోక్యీ హరి మోక్షార్థం కురుచిత్త వృత్తిమలాం కర్మభిహి అంటారు చంద్రోద్భాసిత శేఖరే కాలం నడుస్తోందని గుర్తు ఏమిటంటే చంద్రుని యొక్క ఎదుగుదల తరుగుదల దృష్టిలో పెట్టుకుని తిథి చెప్తాం ఇప్పుడు ఇవాళ ఉందనుకోండి ఏదో పుష్యమాసే శుక్లపక్షే షష్ఠిమ్యాం వాసర భానువాసరే అని చెప్పాం రేపు శుక్ల